ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే, అంటే ఆర్థిక సమస్యలు తీరాలి అనంటే చిన్న పరిహారం నాన్న, పెద్ద పెద్దవేమి కాదు. మంగళవారాలు, ఇన్ని మంగళవారాలు అని కూడా నేను చెప్పట్లేదు, మీ ఇష్టం, మీ ఓపిక, మీ శక్తి. ముందు ఒక మంగళవారం మాత్రం తప్పనిసరిగా చేయండి. దానికల్లా మీరు చేయాల్సింది, మంగళవారం నాడు చపాతీలు అనేవి చేసి ఆవుకి తినిపించండి చాలు. మీరు ఏం చేయక్కర్లే, జస్ట్ చపాతీ రొట్టెలు అనేవి చేసి నూనె వేయొద్దేమి, కొద్దిగా బెల్లం కలపండి చాలు. చిన్నది బెల్లం ముక్క కొంచెం అది కలిపి నీళ్ళతో కలిపేటప్పుడు బెల్లం వేయండి కొంచెం గోధుమ పిండిలో అవి గోవుకి తినిపించండి నాన్న. ఇన్ని అన్ని అని క్వాంటిటీ కూడా ఏం లేదు తల్లి, మీ శక్తి కొద్దీ. నూనె మాత్రం వేసి కాల్చొద్దు. ఆ చపాతీల్ని గోమాత తినిపించండి చాలు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.